ఇక కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో పోలవరం పనులు స్పీడ్ అందుకున్నాయి. ఇప్పటికే సీఎం చంద్రబాబు పోలవరం ప్రాజెక్టును ఒకసారి సందర్శించి పరిస్థితులపై అధికారులను ఆరా తీశారు. ఈ క్రమంలోనే పోలవరంలో అంతర్జాతీయ నిపుణుల బృందం పర్యటిస్తోంది. అమెరికా, కెనడా నుంచి వచ్చిన నలుగురు నిపుణుల కమిటీ డయాఫ్రమ్ వాల్, రెండు కాఫర్ డ్యాంలు, గైడ్ బండ్ తో పాటు ప్రాజెక్ట్ డిజైన్ల నుంచి ప్రాజెక్టుకు ప్రస్తుత పరిస్థితి వరకు సమగ్ర అధ్యయనం చేయనున్నారు. నాలుగు రోజుల పాటు పోలవరం ప్రాజెక్టును పరిశీలించిన తర్వాత కేంద్ర రాష్ట్ర జలవనరుల శాఖ అధికారులు, నిర్మాణ సంస్థలతో నిపుణుల కమిటీ సమీక్ష నిర్వహించనుంది. ఇక పోలవరం ప్రాజెక్టుకు ఐదేళ్లుగా ఎంతో నష్టం జరిగిందని ఏపీ ప్రభుత్వం ఆరోపిస్తోంది. భారీ వరదలకు కాఫర్ డ్యాంలు దెబ్బతినడంతో రాక్ఫిల్ డ్యాం ఎంతవరకు సేఫ్ గా ఉంది అనే దానిపై అధికారులు అంచనాకు రాలేకపోతున్నారు. దాంతో అంతర్జాతీయ నిపుణులను కేంద్రం రంగంలోకి దింపింది. పోలవరంపై నలుగురు సభ్యుల కమిటీ పూర్తిస్థాయి అధ్యయనం తర్వాత ప్రభుత్వానికి డీటెయిల్డ్ రిపోర్ట్ ఇవ్వనుంది. ఆ నివేదిక ఆధారంగా పోలవరం విషయంలో ఎలా ముందుకు వెళ్లాలి అనే దానిపై ప్రభుత్వం ఓ క్లారిటీకి రానుంది. TV9 ప్రతినిధి రవి మరింత సమాచారం అందిస్తారు. రవి, అంతర్జాతీయ నిపుణుల కమిటీ పరిశీలన ఎప్పుడు మొదలవబోతోంది?
అంటే పూర్తిగా అయితే కూడా అంతర్జాతీయ నిపుణుల బృందం ఏదైతే ఉందో వారు ఈరోజు తొలి రోజు పర్యటన కూడా ముగిసిందని చెప్పుకోవచ్చు. తొలి రోజు వారు ఆ పోలవరం ప్రాజెక్టుకు సంబంధించి ఏదైతే స్పిల్వే ఉందో స్పిల్వేకి సంబంధించినటువంటి వివిధ వివిధ అంశాలను కూడా పరిశీలించారు. స్పిల్వే నుంచి నీటి ప్రవాహాన్ని, గేట్ల ద్వారా వెళ్ళేటువంటి నీటి ప్రవాహాన్ని అధికారుల నుంచి అడిగి తెలుసుకున్నారు. తర్వాత ఎగువ కాఫర్ డ్యామ్కు చేరుకున్నారు. ఎగువ కాఫర్ డ్యామ్కు సంబంధించి నిర్మాణం ఏ విధంగా జరిగింది, ఎన్ని మీటర్ల పొడవునా దీన్ని నిర్మించారు, దీనికి ప్రస్తుతం సీపేజ్ ఏదైతే ఎగువ కాఫర్ డ్యామ్ నుంచి గోదావరి నీరు దిగువకు సీపేజ్ ద్వారా సీపేజ్ అవుతుందో దిగువకు వస్తుందో దానికి సంబంధించినటువంటి మొత్తం పదిహేడు చోట్ల నమూనాలను సేకరించారు. ఈ నమూనాలకు సంబంధించి అక్కడ నిర్మాణ సమయంలో అంటే అక్కడ లో అంతర్గతంగా నిర్మాణం లోపల ఉన్నటువంటి పరిస్థితి, ఆ ఇసుక కావచ్చు, మట్టి కావచ్చు, గ్రావెల్ కావచ్చు, వీటి ఉన్నటువంటి ప్రస్తుత పరిస్థితి ఏ విధంగా ఉందనే విషయాలపైన పదిహేడు చోట్ల నమూనాలను సేకరించి వాటిని కూడా వారు పరిశీలించడం జరిగింది, డిజైన్లను పరిశీలించడం జరిగింది. తర్వాత దిగువ కాపర్ డ్యామ్కి కూడా వెళ్ళారు. దిగువ కాపర్ డ్యామ్ దగ్గర ఉన్నటువంటి ప్రస్తుతం ఉన్నటువంటి డిజైన్లన్నింటి కూడా అక్కడ పరిశీలించడంతో పాటు ఇరవై ఇరవై ఒకటిలో వచ్చినటువంటి వరదల సమయంలో డయాఫ్రమ్ వాల్ ఏదైతే కాపర్ డ్యాములు రెండింటి మధ్య నిర్మించినటువంటి డయాఫ్రమ్ వాల్ ఉందో డయాఫ్రమ్ వాల్కి ఏ విధంగా జరిగిన నష్టాన్ని, అదేవిధంగా ఆ కాపర్ డ్యాముల మీదుగా వరద పెద్ద ఎత్తున వరద రావడం, డయాఫ్రమ్ వాల్ పలు చోట్ల అగాధాలు ఏర్పడటం జరిగింది. దీనికి సంబంధించిన వివరాలను కూడా అధికారులు పూర్తిగా కూడా నిపుణులకు వివరించడం జరిగింది. అదేవిధంగా ప్రస్తుతం ఏదైతే కాపర్ డ్యామ్ నుంచి దిగువకు నీరు ఏ విధంగా వస్తుంది, ఎలా వస్తుంది అనే అంశాలను కూడా వచ్చిన సందర్భంలో ఎన్ని మీటర్ల హైట్లో అంటే దాదాపుగా ఆ కాపర్ ఎగువ కాపర్ డ్యామ్కు పైన గోదావరి నీటి మట్టం ఇరవై ఐదు మీటర్ల వరకు ఉంటే సీపేజ్ ద్వారా దిగువకి పదిహేడు మీటర్ల వరకు కూడా పెరిగినటువంటి పరిస్థితి, ఆ కాపర్ డ్యామ్ దిగువ కాపర్ డ్యామ్ కింద ఇరవై ఒక్క మీటర్ల వరకు కూడా చేరుకున్న పరిస్థితి. ఇలా పదిహేడు మీటర్ల వరకు కూడా కాపర్ డ్యామ్ రెండు కాపర్ డ్యాముల మధ్య నీరు నిల్వ ఉంటున్న నేపథ్యంలో దాన్ని ఎలా అరెస్ట్ చేయాలి, సీపేజ్ని ఎలా నిరో నిరోధించాలి. ప్రస్తుతం నిర్మించినటువంటి కాపర్ డ్యాములు జీవితకాలం మూడు నుంచి ఐదు సంవత్సరాలుగా ఉంటుంది. అయితే ఇప్పటికీ ఐదు సంవత్సరాలు కూడా పూర్తయినటువంటి సందర్భం కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనూ మరోసారి కాపర్ డ్యామ్ నిర్మాణం చేపట్టాలా లేదా సీపేజ్ని అరెస్ట్ చేయాలా అంశాలపైన కూడా చాలా క్షుణ్ణంగా కూడా నిపుణుల బృందం అధికారులతోటి అదేవిధంగా నిర్మాణ సంస్థల నుంచి కూడా తీసుకోవడం జరిగింది, వివరాలు తీసుకోవడం జరిగింది. అయితే ప్రధానమైనటువంటి భాగం ఇప్పుడు సవాల్గా ఉన్నటువంటి సవాల్గా ఉన్నటువంటి అంశం ఏదైతే పోలవరం డ్యామ్కు సంబంధించి నుంచి ప్రధానంగా డయాఫ్రమ్ వాల్ అనేది కీలకంగా మారింది. డయాఫ్రమ్ వాల్కి ఏర్పడిన అగాధాలు ఇప్పటికే దీనిపై నివేదిక ఇచ్చారు. దాన్ని కొన్ని చోట్ల మరమ్మతులు చేస్తే దాదాపుగా నాలుగు వందల యాభై కోట్ల రూపాయల వరకు అవుతుందంటున్నారు. అదేవిధంగా కొత్తది కనుక ఎనిమిది వందల యాభై మీటర్ల పొడవునగా కూడా కొత్తది నిర్మిస్తే దాదాపుగా తొమ్మిది వందల కోట్ల రూపాయల వరకు కూడా ఖర్చు అవుతుందన్నారు. అయితే దీన్ని మరమ్మతులు చేయించాలా లేదా కొత్తది నిర్మించాలా అనే అంశం పైన కూడా తేలాల్సిన అవసరం ఉంది. ప్రధానంగా అయితే ఈ రెండు అంశాలే ఏదైతే ఈ అంతర్జాతీయ నిపుణుల బృందం ఉందో ప్రధానంగా వీటిపైన ఫోకస్ చేసింది. కాఫర్ డ్యామ్ కాఫర్ డ్యాముల నుంచి దిగువకు విడుదలవుతున్న సీపేజ్ ద్వారా వస్తున్నటువంటి నీరుని ఎలా అరెస్ట్ చేయాలి, అదేవిధంగా డయాఫ్రమ్ వాళ్ళకి జరిగినటువంటి నష్టాన్ని ఎలా భర్తీ చేయాలి, ఎలా నిర్మాణం చేయాలి, ఈ అంశాలకు సంబంధించి. ఎందుకంటే ఈ మొత్తం పోలవరం ప్రాజెక్టుకి సంబంధించి కీలకమైంది ఎత్తకం రాక్ఫీల్డ్ డ్యాము. దీనికి సంబంధించి పనులు ప్రారంభం కావాలంటే డయాఫ్రమ్ వాల్ని ముందుగా పటిష్టపరచాల్సి ఉంటుంది. దానికి సంబంధించి కూడా ఈ పని చేయాలంటే ఎగువ కాఫర్ డ్యామ్ నుంచి సీపేజ్ని అరెస్ట్ చేయాల్సి ఉంటుంది. ఈ మూడు అంశాలపైనే ఇప్పుడు అంతర్జాతీయ నిపుణుల బృందం కేంద్రీకరించిందని చెప్పుకోవచ్చు. కేంద్ర జలశక్తి సిడబ్ల్యూసి అధికారులు దీనికి సంబంధించి కూడా అంతర్జాతీయ నిపుణుల సహాయ సహకారం అవసరమైనటువంటి భావించిన నేపథ్యంలోనూ అంతర్జాతీయ డిజైన్ ఏజెన్సీకి సంబంధించి దీనికి బాధ్యతలు అప్పగించారు. వారికి ఈ నలుగురు కూడా అంతర్జాతీయ నిపుణులు ఏదైతే సివిల్ ఇంజనీరింగ్లో కావచ్చు, సివిల్ డిజైన్స్లో కావచ్చు, కన్స్ట్రక్షన్లో కావచ్చు, దీనికి సంబంధించినటువంటి ఇప్పుడు పరిశీలిస్తున్న నలుగురు నిపుణులు కూడా వీరందరూ కూడా ఈ అంశాలపైన చాలా నిపుణులుగా ఉన్నారు. ఈ నేపథ్యంలోనే వీరు మొదటి రెండు రోజులు ఈ రోజు రేపు మొత్తం ఈ రేపు డయాఫ్రమ్ వాల్ని అదేవిధంగా గ్యాప్ టూ నిర్మాణాలను పరిశీలిస్తారు.
Right
తర్వాత అధికారులతో సమావేశం అవుతారు. ఇరిగేషన్ అధికారులు, సిడబ్ల్యూసీ అధికారులు, పీపీఏ అధికారులు, అదేవిధంగా నిర్మాణ సంస్థలతో కూడా సమావేశమయ్యి వారికి కావాల్సిన వివిధ అంశాలపైన సమాచారం తీసుకుని తదుపరి పూర్తి నివేదికనైతే అందజేసే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి.
right Ravi.